సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదూ? అవును. నిన్నటి ఆదివారం ఆరాధనకు వెళ్ళొచ్చారా? ఏ వర్తమానం ద్వారా దేవుడు మీతో మాట్లాడారో కింద కామెంట్ బాక్స్లో రాయండి. మన ఇమ్మాన్యుయల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో నుండి 4 దివ్యమైన వర్తమానాలు పరిశుద్ధాత్మ దేవుడు అందించారు. ఫస్ట్ సెషన్లో ఒకడి ప్రయత్నం ఎంత అద్భుతాన్ని సృష్టించిందో వినండి. ఆ ఒక్కడివి నీవెందుకు కాకూడదు? ఫస్ట్ సెషన్లో నిన్ను కీర్తి ప్రతిష్టతలతో నిలవబెట్టే కీర్తనీయుడు. బా, అద్భుతమైన వర్తమానం. థర్డ్ సెషన్లో దేవా నిన్ను నేను విడవనయ్యా, నన్ను విడవకయ్యా, అద్భుతమైన వర్తమానం. ఫోర్త్ సెషన్లో దైవ సేవకురాల ద్వారా దేవుడు మాట్లాడారు. ఒకవేళ మీరు వినకపోతే తప్పకుండా వినండి, మీరు విని ఉంటారు. ఒకవేళ వినకపోతే తప్పకుండా విని ఆ వర్తమానం అనేకులకు షేర్ చేయగలరని ప్రేమతో తెలియచేస్తున్నాను. మంచిది. ఈరోజు రేపు సికింద్రాబాద్ సెంటినరీ బాప్టిస్ట్ చర్చిలో వర్తమానం ఇవ్వటానికి నేను రాబోతున్నాను. ప్రార్థించండి. ఆ ప్రాంతాల్లో ఉన్న వారందరూ పాలు పంపులు పొందండి. ప్రత్యేకంగా 19, 20 తారీఖుల్లో సంగారెడ్డిలో మీటింగ్స్ ఉన్నాయి. తప్పకుండా ఆ ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ ప్రేమపూర్వకంగా సంగారెడ్డి మీటింగ్స్కి ఆహ్వానిస్తూ ఉన్నాం. చక్కటి వాతావరణం దేవుడిచ్చి బలమైన రీతిలో ప్రజలతో ప్రభు మాట్లాడునట్లుగా మీ అందరి ప్రార్థనల్లో జ్ఞాపకం చేసుకోమని ప్రేమతో తెలియచేస్తూ, అవును తమ్ముడు నా వైపు చూడు, చెల్లి, ప్రియక్క, అన్న ఒకసారి నా వైపు చూడండి. ఈరోజు ఉదయకాలం లేచి ప్రార్థించుకున్నారా? కనీసం 2-3 అధ్యాయులైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? ఆదివారపు ఆరాధనలకు వెళ్ళొచ్చేములే, అలసిపోయాం అని అన్నట్లుగా రేపు చేసుకుందాంలే వాయిదా వేశారా? ఏనాటి మన్న ఆనాడే ఏరుకోవాలి సుమి. ఏనాటి భక్తి ఆనాడే మనం చేయాలి.
నిన్నటి భక్తితో ఈరోజు దేవునిలో మనం బ్రతకలేం. ఈనాటి భక్తితో రేపు మనం ప్రభువులో జీవించలేం. ఏనాటి మన్నా ఆనాడే ఏరుకోవాలన్నట్లు ఏనాటి భక్తి ఆనాడే మనం సమకూర్చుకోవాలి. వాక్యం విన్న తర్వాత కొద్దిసేపైన ప్రార్థనలు గడిపి ఆ తర్వాతే గడప దాటి బయటికి వెళ్ళాలని ప్రేమతో మీ కుటుంబ సభ్యునిగా హెచ్చరిస్తూ మిమ్మల్ని బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు ఓ ప్రత్యేకమైన వర్తమానం. అఫ్కోర్స్ ఈరోజే కాదు, ప్రతిరోజు ప్రత్యేకమైన వర్తమానం ప్రభు మనకు అందిస్తూనే ఉన్నారు కదా. ఈరోజు మరి ప్రత్యేకమైనటువంటి వర్తమానం, నీ కళ్ళు నమ్మలేని అద్భుతాన్ని నీ కళ్ళ ముందు ఉంచే దేవుడు. వినారా? నీ కళ్ళు నమ్మలేని, నీ కళ్ళ ముందు అది కనపడుతుంది కానీ నమ్మలేవు. నువ్వు నమ్మలేకపోయినా నీ కళ్ళు నమ్మలేని ఒక అద్భుతాన్ని నీ కన్నులు ఎదుట ఉంచే దేవుడు. బైబిల్లో ఎంతోమంది భక్తుల జీవితాల్లో దేవుడు ఆ కార్యం చేశాడు. ఓ భక్తుని జీవితం మీకు జ్ఞాపకం చేస్తాను చూడు. ఆదికాండం 48వ అధ్యాయం 11వ వచనం. ఇశ్రాయేలు యోసేపుతో, నీ ముఖము చూచిదనని నేను అనుకొనలేదు, కానీ నీ సంతానమును దేవుడు నాకు కనపరిచి ఉన్నాడని యోసేపుతో అనగా, యోసేపు అతని కాళ్ళ మధ్య నుండి వారిని తీసుకుని అతనికి సాష్టాంగ నమస్కారము చేసెను. విన్నారా? యాకోబు తన కుమారుడైన యోసేపు దగ్గరకు వచ్చినప్పుడు యోసేపు యొక్క కుమారులు మనష్షే, ఎఫ్రాయిము వాళ్ళిద్దరూ తాతయ్య నన్ను ఆశీర్వదించని ఆ మనవ సంతానం వస్తే, ఆ మనవ సంతానాన్ని యాకోబు చూస్తూ యోసేపును చూస్తూ యోసేపుతో ఇలా అంటాడు, యోసేపా, నీ ముఖం చూస్తానని నేను అనుకోలేదయ్యా, నువ్వు చచ్చిపోయావు అనుకున్నా, యోసేపు అనేవాడు నాకు కనపడడు అనుకున్నా, యోసేపు ముఖమే నేను చూడలేను అనుకుంటే నా దేవుడు నా కళ్ళు నమ్మలేనంతగా యోసేపా నిన్ను చూయించాడయ్యా, నీ కడుపును పుట్టిన పిల్లల్ని దేవుడు చూయించాడయ్యా, నమ్మలేని ఒక అద్భుతాన్ని నా కళ్ళ ముందు ఉంచాడయ్యా. యాకోబు ఆశ్చర్యచకితుడై మాట్లాడుతున్నాడు. తమ్ముడు, చెల్లి, యాకోబు నమ్మలేని ఒక అద్భుతాన్ని యాకోబు కళ్ళ ముందు ఉంచాడే. నీవు ఆరాధించే దేవుడు నీ జీవితంలో కూడా నువ్వు నమ్మలేని అద్భుతాన్ని, నా జీవితంలోనైనా ఇది జరిగింది, ఇది నా జీవితంలో జరగదు అని అనుకున్నావే, నా జీవితంలో జరగదు అని అనుకున్న అద్భుతాన్ని నీ జీవితంలో జరిగిస్తాడు. నీ పిల్లల జీవితాల్లో కూడా దేవుడు జరిగిస్తాడు. యోసేపు చనిపోయాడు అని నిర్ధారణకు వచ్చాడు. ఆ అంగి రక్తంతో పులిమి చూయించారే, మృతుల లోకంలోకి నా కొడుకు వెళ్ళాడు. యాకోబు డిసైడ్ అయ్యాడే. అనేక సంవత్సరాల తర్వాత, వింటున్నారా? అనేక సంవత్సరాల తర్వాత, సుమారుగా 22 సంవత్సరాల తర్వాత యోసేపు బ్రతికే ఉన్నాడు. బ్రతికుండటమే కాదు, బ్రతికి ఉన్న యోసేపు భాగ్యవంతుడయ్యాడు, ఐగుప్తును ఏలుబడి చేసే మహారాజు అయ్యాడు అన్న వార్త చెప్తే యాకోబు ఎగిరి గంతేలా, ఎగిరి గంతేసే వార్తే కానీ నమ్మలేకపోయాడు ఆ నిజాన్ని. చూడండి ఆ మాట, ఆదికాండం 45వ అధ్యాయం, 45వ అధ్యాయం 26వ వచనం. యోసేపు ఇంకా బ్రతికియుండి ఐగుప్తు దేశమును ఏలుచున్నాడని అతనికి తెలియచేసిరి. అయితే అతడు వారి మాట నమ్మలేదు గనుక అతడు నిశ్చేష్టుడాయెను. విన్నారా? ఏమయ్యాడు చెప్పండి? వారి మాట నమ్మలేదు, నిశ్చేష్టుడయ్యాడు. నమ్మలేదు కానీ బ్రతుకున్నాడు అని చెప్తున్నారు. యోసేపు పంపించిన ఆహార పదార్థాలు, బండ్లు ఇవన్నీ చూపిస్తూ ఉన్నారు. ఇవి చూస్తే బ్రతుకున్నాడు అని అనుకుంటున్నాడు. కానీ 22 సంవత్సరాల క్రితం జరిగింది చూస్తే యోసేపు చనిపోయాడు అనుకుంటున్నారు. అంటే నిర్ఘాంతపోయి నిశ్చేష్టుడై చూస్తున్నాడు. తమ్ముడు, నీ కళ్ళ ముందు ఈ పిల్లలు బాగుపడరు, పాపం చేత అపరాధం చేత వీళ్ళు చచ్చిన స్థితిలోకి వెళ్ళిపోయారు, వీళ్ళు దేవుని వైపు తిరగరు, ఇక వీళ్ళు బ్రతికింతే అని ప్రార్థన చేసి చేసి వాళ్ళు మారకపోయేసరికి అలిసిపోయి విసిగిపోయి ఈ మాట అంటున్నావా? పాపము చేత అపరాధముల చేత చచ్చిపోయిన నీ పిల్లలు మరలా దేవునిలో బ్రతికేరు అన్న వార్త నీ చెవులకు దేవుడు వినిపిస్తాడు. వీడికి చిన్న ఉద్యోగం దొరికితే చాలు అని అనుకున్న కొడుకే రేపు నీకు ఆశ్రయాన్ని ఇచ్చే కొడుకుగా దేవుడు మారుస్తాడు.
వినారి మాట? వీడికి ఒక చిన్న ఉద్యోగం దొరికితే చాలు అని ఏ కొడుకును గూర్చి ఎదురు చూస్తా వచ్చావో, చిన్న ఉద్యోగం ఇవ్వటం కాదు, నీ ఇంటిల్ల పాదిని పోషించే పోషణకర్తగా ఆ బిడ్డను నా దేవుడు నిలవబెట్టునుగాక. ఆమేన్. నిశ్చేష్టుడైపోయాడు. సరే, తర్వాత నమ్మాడు, ఐగుప్తు దేశానికి వచ్చాడు. ఇప్పుడు యోసేపుకు ఇద్దరు కొడుకులు. ఆ ఎఫ్రాయిము మనష్షేను తీసుకొచ్చి యాకోబుకు చూపిస్తూ ఉంటే అంటాడు, యోసేపా, నీ ముఖం చూస్తానని నేను అనుకోలా, నా దేవుడు నీ ముఖాన్ని చూయించాడు, నీ పిల్లల ముఖం, నా మనమ సంతతి ముఖం చూయించాడు. నా కళ్ళు నమ్మలేని అద్భుతాన్ని నా కన్నుల ఎదుట దేవుడు ఉంచాడని యాకోబు మాట్లాడుతున్నాడే. తమ్ముడా చెల్లి, యాకోబు దేవుడే నీ దేవుడు, యోసేపు దేవుడే నీ దేవుడు. యాకోబు జీవితంలో ఏ కార్యం చేశాడో నిశ్చయంగా నీ జీవితంలో కూడా ఈ వాగ్దానం నెరవేర్చునుగాక. ఈ మాట చదివినప్పుడు అయిలారా, దేవుడు నన్ను సుమారుగా ఈ వాక్యం చదివినప్పుడు సుమారుగా దేవుడు నన్ను 35 సంవత్సరాల వెనక్కి తీసుకెళ్ళాడు. ఇంకా చెప్పాలంటే 35-40 సంవత్సరాల వెనక్కి తీసుకెళ్ళాడు. 1989, 90 ఆ ప్రాంతం, 91 ఆ ప్రాంతం. అప్పుడే మా నాన్నగారికి షుగర్ వ్యాధి వచ్చింది. ఆ రోజుల్లో షుగర్ వ్యాధి అంటే భయంకరమైన హైరానా కదా. ఇక అది వస్తే చచ్చిపోతారు, ఇక అది వస్తే ఆరోగ్యం పాడైపోద్ది, అరికాలు నుంచి నడినెత్తి వరకు ప్రతి అవయవం తినేసేస్తారు అని అంటా ఉండేవాళ్ళు కదా. 91లో నేను 10వ తరగతి, సరిగ్గా 10వ తరగతి చదివే రోజుల్లో మా నాన్నగారికి షుగర్ వచ్చింది అన్న వార్త. ఓ రోజు మేము ఇంట్లో ఉన్నప్పుడు మా నాన్న తెగ ఏడుస్తున్నాడు. సింహం లాంటి నాన్న కళ్ళెమ్మ నీళ్ళు పెట్టుకొని ఏడుస్తూ ఉంటే ఎప్పటికీ ఎప్పటికీ ఆయన అన్న మాట, కన్నీళ్లతో నిండుకున్న నా తండ్రి కళ్ళు ఎప్పటికీ నాకు జ్ఞాపకమే. నాన్నను చూసి, నాన్న ఏం నాన్న, ఏంటి బాధగా ఉన్నావు, ఏంటి ఏడుస్తు, కళ్ళమ్మ నీళ్ళు పెట్టుకుంటావు? నా చిన్న వయసులోనే తండ్రితో అంత మంచి బంధం ఉండేది. మాట్లాడట్లా. ఏమైంది నాన్న? అమ్మ అక్కడే ఉంది, మేము అక్కడే. ఏమైంది నాన్న? ఆ చిన్న తమ్ముడు ఒకడున్నాడు, సురేష్ అని. వాడి వైపు చూస్తా, అయ్యా వీడి పెళ్లి వరకు నేను బ్రతుకుంటానో లేదో, ఒకవేళ నేను చచ్చిపోతే వీడి పెళ్ళి ఎవరు చేస్తారయ్యా?
వీడు ఎవరి దగ్గరికి వెళ్ళి అమ్మ అంటాడు, నాన్న అనగలుగుతాడు? నాకు కడసారిగా పుట్టిన కొడుకు కదా, అసలు ఈ వివాహాన్ని నేను చూడగలుగుతానా లేదా? ఒకవేళ నేను చనిపోతే వీడిని పెంచేది ఎవరు? అది గుర్తొచ్చి ఏడుస్తున్నానయ్యా అన్నాడు. అద్భుతం. ఈ మాటని 1991 ఆ ప్రాంతం, ఇప్పుడే సంవత్సరం 2025, 91, 2001, 2011, 2021, 34 సంవత్సరాలు అవుతుంది. నా తండ్రికి ఇంచుమించు 78 సంవత్సరాలు. టిల్ డేట్ ఎప్పటికీ సజీవంగానే ఉన్నాడు. అద్భుతం తెలుసా? ఈ బిడ్డ వివాహాన్ని నేను చూడగలనా అంటే ఆ తమ్ముడు వివాహాన్ని చూశాడు, ఆ తమ్ముడు వివాహం చేశాడు, ఆ తమ్ముడి మంచి భవిష్యత్తుని చూశాడు. దేవుని కృప, దేవుని కృప, దేవుని కృప. ఆ తమ్ముడికి పుట్టిన పిల్లలను, మనవ సంతానాన్ని కూడా కన్నులారా చూశాడు. అద్భుతం తెలుసా? ఈయన్ని ఎవరు చూస్తారో అని అనుకుంటే ఇప్పుడు ఆయన వృద్ధాప్యంలో ఆయనకు పుట్టిన కొడుకులందరూ మంచిగా చూస్తారు. కానీ కొన్ని అనుకూలతలు ఉండటాన్ని బట్టి ఈ కొడుకుని ఎవరు చూస్తారో అని అనుకున్నాడే, అదే కొడుకు దగ్గర ఈ వృద్ధాప్యం ఎక్కువ కాలం అందరూ మంచిగా చూస్తారు. ఈ వాక్యం చదివినప్పుడు విన్నారా? ఈ వాక్యం చదివినప్పుడు సుమారుగా 35 సంవత్సరాల క్రితం జరిగిన సంగతి దేవుడు నాకు గుర్తుకు తెచ్చాడు. తమ్ముడు, చెల్లి, ఆయన తన కొడుకు వివాహం చూశాడు, కొడుకు పెండ్లి చూశాడు, ఆ కొడుకు పుట్టిన మనవ సంతానాన్ని కూడా చూశాడు. ఆయన కృప ఎప్పటికీ సజీవంగా ఉన్నాడు. నీ జీవితంలో ఈ మేలైన దినాలు చూడలేనేమో అని అనుకుంటున్నావా? ఈ పిల్లల ఆశీర్వాదాన్ని నేను చూడలేనేమో అని అనుకుంటున్నావా? నిన్నటి దినమే పరిశుద్ధాత్మ దేవుడు ఓ చక్కటి వర్తమానం సెకండ్ సెషన్లో చెప్పారు. నువ్వు చనిపోయిన తర్వాత నీ పిల్లల ఆశీర్వాదం వినటం కాదు, నువ్వు బ్రతుకున్న దినాల్లోనే నీ కళ్ళు చూస్తుండగా, నీ చెవులు వింటుండగా, నీ కన్నులారా నువ్వు నమ్మలేని ఒక అద్భుతాన్ని నీ ఎదుట నా దేవుడు నిలుపునుగాక. యోసేపా, యోసేపా, నిన్నే చూస్తాను, నిన్ను చూస్తానని నేను అనుకోలేదయ్యా. దేవుడు నిన్ను చూయించాడు, నీ పిల్లల్ని చూయించాడు. అంటే యోసేపు అక్కడ ఏం చేశాడో తెలుసా? ఆ మాట అన్న తోడనే కొడుకులిద్దరినీ వెనక్కి తీసుకొచ్చి తన కన్న తండ్రికి సాష్టాంగపడి నమస్కారం చేస్తాడు.
ఎవరు యోసేపు? ఐగుప్తు దేశానికి రెండవ ఫరో. ఎవరు యోసేపు? ఐగుప్తు దేశానికి రాజు. అంత గొప్ప రాజు కన్న తండ్రి ఎదుట సాష్టాంగపడి నమస్కారం చేస్తున్నాడు. నేనంట, యోసేపులో ఉన్న విధేయతే, యోసేపులో ఉన్న నేల మట్టుకు తగ్గించుకునే ఆ గుణమే యాకోబుకు పుట్టిన 12 కుమారులలో యోసేపును శిరస్సుగా నిలవబెట్టాడు. ఈ మాట వింటున్న తమ్ముళ్ళరా, చెల్లెళ్ళారా, నిన్ను కన్న నాన్నున్నాడే, నిన్ను కన్న అమ్ముందే, ఆ అమ్మా నాన్నల పట్ల విధేయతగా బ్రతుకుతున్నావా? నా వైపు చూడు. రాజయ్యుండి కూడా కన్న తండ్రికి సాష్టాంగ నమస్కారం చేస్తున్నాడు. రాజయ్యుండి కూడా కన్న తల్లికి సాష్టాంగ నమస్కారం చేసాడు ఒక ఆయన బైబిల్లో. విన్నారా? తాను రాజైన తర్వాత కూడా కన్న తల్లి వస్తే పీట మీద నుంచి, సింహాసనం మీద నుండి లేచి తల్లికి ఎదురుగా వెళ్ళి తల్లికి నమస్కారం, సాష్టాంగ నమస్కారం చేశాడట. ఎవరా తల్లి, ఎవరా కొడుకు? కింద కామెంట్ బాక్స్లో రాయి. నేనంట, వారిద్దరిలో ఉన్న దీనత్వమే ఆ తండ్రికి కడుపున పుట్టిన బిడ్డల్లో వారిని శిరస్సుగా దేవుడు నిలవబెట్టాడు. తమ్ముడు, చెల్లి, మీకున్న ఆ తల్లిదండ్రులను చూసి వృద్ధాప్యంలో వారిని ఉన్నారు కదా, వాళ్ళను గుండెల్లో పెట్టుకొని వాళ్ళ ఎదుట దీన మనస్కులుగా బ్రతుకుతూ ఈ వృద్ధాప్యంలో వాళ్ళు సంతోషంగా బ్రతికేటట్లుగా, ఆనందంగా బ్రతికేటట్లుగా, వారు నెమ్మదిగా బ్రతికేటట్లుగా ఆరోగ్యకరమైన వాతావరణం వాళ్ళకు కల్పిస్తూ విధేయుడుగా నువ్వు బ్రతికితే యోసేపు దేవుడే నీ దేవుడు. యోసేపు సాష్టాంగపడి నమస్కారం చేస్తూ ఉంటే యాకోబు నమ్మలేకపోతున్నాడు. వీడి చెట్టు అంత కొడుకయ్యాడు, నన్ను మించిన గొప్పోడయ్యాడు. బా, నా బిడ్డలో ఇంత కూడా గర్వం లేదే, నా బిడ్డలో ఇంత కూడా అతిశయం లేదే, నేల మట్టుకు ఎంత అద్భుతంగా తగ్గించుకుంటున్నాడోనని తన కళ్ళ ఎదుట నమ్మలేని నిజాన్ని దేవుడు కనపరిచాడు. నా ప్రభు బిడ్డలారా, దేని కొరకు కొన్ని దినాల నుంచి వెతుకుతున్నావో నీ కళ్ళు నమ్మలేని ఒక అద్భుతాన్ని నీ కన్నుల ఎదుట ఈ దినమే దేవుడుంచునుగాక. ఇదే మాట మీతో చెప్పమని దేవుడు నా హృదయాన్ని పురికెల్పారు. అవును, నీ దేవుడు అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా కార్యాలు చేసే దేవుడు కదా.
ఈరోజే యేసు నామం పేరిట నీ కన్నులు నమ్మలేని ఒక అద్భుతాన్ని నీ కన్నులు ఎదుట నా దేవుడు ఉంచునుగాక. ఈ వాగ్దానం ఈరోజు నీ జీవితంలో, నీ పిల్లల జీవితంలో, నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, నీ ఆర్థిక విషయాల్లో, వీటన్నిటికంటే విశేషంగా నీ ఆధ్యాత్మిక జీవితంలో ఈ కార్యం ఈ దినమే దేవుడు జరిగించునుగాక. ప్రార్థన చేస్తాను, ఏకీభవిస్తారా? తండ్రి, మా కన్నులు నమ్మలేని అద్భుతాన్ని మా కళ్ళ ముందు ఆవిష్కరించే దేవుడు అయ్యా, యాకోబు కన్నులు నమ్మలేదు యోసేపు బ్రతికున్నాడని. యోసేపును చూపించావు, యోసేపు పుట్టిన పిల్లల్ని చూపించావు. ఎంత అద్భుతకరుడవో కదా, ఎంత ఆశ్చర్యకరుడవో కదా. నా చేతులెత్తి ఈ దినం నీ ప్రజలను దీవిస్తున్నాను. వారి కన్నులు ఏ అద్భుతం చూడాలని, వారి కన్నులు ఏ ఆశ్చర్యం చూడాలని తహతహలాడుతూ ఎదురు చూస్తున్నారో, యేసు నామం పేరిట ఈ బిడ్డల కన్నులు నమ్మలేని ఒక అద్భుతాన్ని ఈ దినమే వారి కళ్ళ ముందు మీరు ఆవిష్కరించుదురుగాక. అది వారి కళ్ళ ముందు కనబడినట్లుగా ఈ దినమే ఒక అద్భుత కార్యం మీరు చేయుదురుగాక. మీరు చేసినందుకు స్తోత్రం, అద్భుతం జరిగించినందుకు స్తోత్రం, సూచక మహత్కార్యం చేసినందుకు స్తోత్రం. చేతులెత్తి నీ ప్రజలను దీవిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. Amen, amen, amen. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక.